హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే మజ్జిగ పులుసు. ఈ మజ్జిగ పులుసుని అన్నంలో పులుసులాగా కాకుండా సూప్గా తాగడానికి చాలామంది బాగా ఇష్టపడతారు, చాలా ఇష్టంగా కూడా తాగుతారు. ఈ చలికాలం వచ్చిందంటే పెరుగు చాలామంది తినరు, అలాగే మజ్జిగ కూడా తాగరు కదా. ఇలా పులుసు చేసి కనుకిస్తే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది సూప్ లాగా తాగటానికి చాలా ఇష్టపడతారు. ఈ విధంగా పచ్చికారం వేసి మజ్జిగతోటి ఈ విధంగా చేస్తే సూప్ లాగా అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. ఈ సూప్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. మీలో కనుక ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఈ పులుసు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ఇక్కడ ఒక కప్పు పెరుగు తీసుకొని మనకి ఉండలు అట్లా ఏమి లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇది పుల్లటి పెరుగుతో చేసుకున్నా బాగుంటుంది, అలాగే కమ్మని పెరుగుతో చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న శనగపిండిని ఉండలు అట్లా ఏమీ లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసేసుకొని ఇందులో మనకి సరిపడినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత పచ్చి కారం కోసము రెండు లేదా మూడు మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లము మిక్సీలో వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపడలాడిన తర్వాత ఎండుమిరపకాయ, అలాగే ఒక ఉల్లిపాయని, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలుగా చేసి ఈ విధంగా వేసుకుంటే మనకి బాగుంటుంది. తరువాత ఇందులో కొంచెం పసుపు, అలాగే మన మజ్జిగ పులుసుకి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఈ ఉల్లిపాయలు అనేది. తరువాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఈ పచ్చికారంలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి మజ్జిగ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తరువాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర పొడిని యాడ్ చేసుకుంటే ఈ మజ్జిగ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం సేపు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇవి అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగని ఇప్పుడైతే ఈ తాలింపులో యాడ్ చేసేద్దాము. మజ్జిగని ఇలా తాలింపులో యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనము శనగపిండి వేసాం కాబట్టి. తర్వాత ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ను కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు పులుసు అనేది మరగటం స్టార్ట్ అయిపోయింది కదా. ఇది ఎంతవరకు మరిగించుకోవాలి అంటే కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అప్పుడే ఈ పులుసు అనేది సూప్లాగా తాగటానికైనా అన్నంలో వేసుకొని మజ్జిగ పులుసులా తినడానికైనా చాలా బాగుంటుంది. ఇది కొంచెం మరిగి దగ్గర పడుతున్న టైంలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకి మజ్జిగతో చేసిన మజ్జిగ పులుసు రెడీ అయిపోతాయి. ఇది సూప్లాగా తాగటానికి కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.